హల్లెలూయా. నీతిమంతుడు కొట్టుట గద్దించుట తైలాభిషేకం. అంటే నీతిమంతుడు కొట్టినా అది ఆ దెబ్బలను బట్టి అవి తైలాభిషేకం. అంటే గద్దించుట, గద్దింపుకు లోబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏంటి, వాక్యం రూపంలో గద్దిస్తే వాళ్ళు మాట వినరు. ఎందుకనంటే వాక్యం రూపంలో అంటే దేవుడు హెచ్చరిక చేస్తారు. ఇక్కడ ఏమంటున్నారు, బైబిల్ వాక్యం ఏం సెలవిస్తుందంటే నీతిమంతుని కొట్టుట తైలాభిషేకం అని వాక్యం సెలవిస్తూ ఉంటే నీతిమంతుడు గద్దించటం ఏంటి, నన్ను గద్దించటం ఏంటి, నన్ను అంటం ఏంటి, అసలు నేనేం చేశాను, నేనేం తప్పు చేయలేదు అది నువ్వు అనుకుంటున్నావు. కానీ అలా కాదు సహోదరి సహోదరులారా. ఎందుకంటే హృదయంలోని తెలియకుండా ఏమేమో నువ్వు ఆలోచన ప్రకారంగా తప్పు చేయవచ్చు. కానీ దేవుడు వాక్యం సెలవు ఏమిస్తుందంటే నీతిమంతుడు గద్దించుట అవి తైలాభిషేకం అనేసి వాక్యం సెలవిస్తూ ఉన్నది. అర్థమైంది?